మార్కో సినిమాతో ట్రెండ్ అయిన మలయాళ హీరో unni mukundan ప్రస్తుతం ఓ కేసులో చిక్కుకునేలా ఉన్నాడు. తన సొంత manager vipin kumar పై unni mukundan దాడికి పాల్పడ్డారన్న ఆరోపణలతో unni mukundan పై పోలీసులు కేసు నమోదు చేశారు. తాజాగా తన తోటి హీరో టొవినో థామస్ నరివెట్టా సినిమా గురించి పాజిటివ్ పోస్ట్ వేశాడని తన మేనేజర్ విపిన్ను తీవ్రంగా దూషించి చితకబాదాడట unni mukundan. దీంతో హాస్పిటల్లో చేరిన విపిన్ గాయాలు తగ్గిన తర్వాత హాస్పిటల్ నుంచి నేరుగా పోలీస్ స్టేషన్ కు వెళ్లినట్టుగా తెలుస్తోంది. ఇక unni mukundan మీద ఇలాంటి ఆరోపణలు గతంలోనూ వచ్చాయి. ఓ అమ్మాయిని వేధించిన కేసులో unni mukundan మీద విమర్శలు వచ్చిన సంగతి తెలిసిందే. అయితే చివరకు ఆ కేసును కోర్టు కొట్టివేసిందనుకోండి. ఇలా ఎప్పుడూ ఏదో ఒక వివాదంలో unni mukundan వార్తల్లో నిలుస్తూ ఉంటాడు. గత ఏడాది మార్కో అంటూ మాలీవుడ్ బాక్సాఫీస్ ను unni mukundan షేక్ చేసిన సంగతి తెలిసిందే. మామూలుగానే unni mukundan కు కొన్ని మానసిక సమస్యలు ఉన్నాయట. మార్కో లాంటి పెద్ద హిట్ తరువాత ఆయన చేసిన చిత్రం అంతగా ఆడకపోవడంతో మరింత ఫ్రస్ట్రేట్ అయ్యేవాడట. అయితే తాను unni mukundan వద్ద మేనేజర్గా పనిచేస్తూనే ఇతర చిత్రాలకు పిఆర్ఓగా కూడా ఉండేవాడినని విపిన్ చెప్పుకొచ్చాడు. ఈ క్రమంలోనే నరివెట్టా గురించి పాజిటివ్ పోస్టులు వేశాడట. అవి unni mukundan కు నచ్చలేదట. దీంతో తనను మేనేజర్గా తీసేశాడట. ఆ తరువాత మళ్లీ ఫోన్ చేసి పిలిచి మరీ కార్ పార్కింగ్ ఏరియాలో చితకబాదాడట. దారుణంగా దూషించాడట. ఈ విషయంపై Association of Malayali Movie Artists అమ్మాకి కూడా కంప్లైంట్ చేశాడట vipin kumar. పోలీస్ స్టేషన్లోనూ ఈ ఘటన మీద ఫిర్యాదు చేశానని విపిన్ చెప్పుకొచ్చాడు. ఈ ఘటన తర్వాత మళ్లీ unni mukundan నుంచి అయితే ఎలాంటి కాల్స్ తనకి రాలేదని విపిన్ చెప్పుకొచ్చాడు. తాను ఇతర చిత్రాలకు పిఆర్ఓగా పనిచేస్తానని తెలిసినా కూడా మేనేజర్గా అపాయింట్ చేసుకున్నాడట unni mukundan. కానీ ఈ మధ్య ఎక్కువగా ఫ్రస్ట్రేట్ అవుతుండేవాడని, ఇతర చిత్రాలు ఆడుతున్నాయని, కానీ తన సినిమా ఆడలేదనే కోపంతో ఊగిపోయేవాడంటూ unni mukundan గురించి విపిన్ చెప్పిన మాటలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. మరి ఈ ఘటన మీద ఇప్పటి వరకు unni mukundan స్పందించకపోవడం గమనార్హం.